ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం పినపాకలో ఆళ్ళ శ్రీనివాసరావు గారి ఫీల్డ్ విజిట్కి రావడం జరిగింది. అయితే ఆ చుట్టుపక్కల రైతులు వాళ్ళకి నల్ల తామర పురుగు, విల్టు, కొమ్మకుళ్ళు ఉన్నాయని చాలామంది ఫార్మర్స్, సరౌండింగ్ ఫార్మర్స్ రావడం జరిగింది. హుస్సేన్ గారని వీరు సీన్ గారి ఫీల్డ్ పక్క ఫీల్డేను. కొంచెం మా చేను కూడా చూడండి సార్, సీన్ గారి చేలో మంచి రిజల్ట్స్ కనపడుతున్నాయి. పక్క పక్క చేలు అయినా మాకు ఈ నల్లి ఇవన్నీ మా చేలో కనపడుతున్నాయి, ఆయన దాంట్లో కనపడతలేదు. మాకు కూడా ఈ బయలాజికల్ కల్చర్స్ వాడతాము, కొంచెం చూసి చెప్పండి అని అంటే మనం ఫీల్డ్కి రావడం జరిగింది. వాస్తవానికి వీరు ఇప్పటికీ ఎకరన్నరకి 8 కట్టలు రసాయన ఎరువులు ఇచ్చారు. ఏమేమి ఎరువులు ఇచ్చారండి?
DAP 10 26 28 urea ఈ పోసిన.
ఈవోషో కంప్లీట్గా రసాయన ఎరువులే. దుక్కిలో ఏమైనా ఇచ్చావా?
దుక్కిలో వేయలేదండి,
దుక్కిలో ఏమైనా లాస్ట్ ఇయర్ ఈ పంటని ఈ చేలో ఏం పంట వేసావు?
తోట వేసా.
మిరపతోట వేసావు, ఏగులు మార్చలా.
అసలు
మరి ఆ పంటని మే నెలలో దున్నిచ్చిన తర్వాత పచ్చిరొట్టు పైర్లు ఏమన్నా వేసావా?
ఏం వేయలేదు, వేయలే.
ఏమి ఇలా ఇలా మీరు పంటని మార్చకుండా సేమ్ క్రాప్స్ని 1 year, 2 years, 3 years అలా చేసుకుంటూ వెళ్తే ఫస్ట్ రసాయన ఎరువుల్లో ఏంటంటే ప్రధానంగా సూక్ష్మ పోషకాల లోపాలు వస్తాయి. అదే పంట ఇప్పుడు లాస్ట్ ఇయర్ మిర్చి వేస్తావు, మళ్ళీ ఈ సంవత్సరం మిర్చి వేయటం వల్ల లాస్ట్ ఇయర్ తీసుకున్న ఇందులో ఉన్న డెఫిషియన్సీ ఈ సంవత్సరానికి ఆ మూలకాల లభ్యత తగ్గి, లాస్ట్ ఇయర్ ఈ పంట వేసినప్పుడు కొన్ని మూలకాలు తీసుకుని ఉంటుంది ఈ పంట. నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ అదే పంట వేయటం వల్ల ఆ మూలకాల షార్టేజ్ వస్తుంది. ఆ షార్టేజ్ని రసాయన ఎరువులు ఫుల్ఫిల్ చేయటం సాధ్యం కాదు. తద్వారా ఏమైందంటే మొక్క పెట్టిన కాడి నుంచి మళ్ళీ నువ్వేం చేస్తావు, మళ్ళీ రసాయన ఎరువులు 1 by 1 1 by 1 serial 1గా ఇచ్చుకుంటూ వెళ్తుంటావు. రసాయన ఎరువులు మీరు ఇచ్చే ఉంది నత్రజని ఎత్తావు, భాస్వరం ఎత్తావు, పొటాష్ ఎత్తావు. వాస్తవానికి ఒక ప్లాంట్ పెరగటానికి 16 నుంచి 20 రకాల పోషకాలు అవసరం. ఆ పోషకాల డెఫిషియన్సీ అనేది నీకు తెలియకుండానే మొక్క దశ నుంచి క్యారీ అవ్వకుండా క్యారీ అవ్వకుండా పెరుగుతూ వస్తుంది. అదేం చేస్తా అంటే ఒకటి పురుగుని అట్రాక్ట్ చేస్తుంది, తెగుళ్ళని అట్రాక్ట్ చేస్తుంది, వాతావరణంలో వస్తున్న ప్రతికూల పరిస్థితులను తట్టుకోలేని సమస్యలను క్రియేట్ కావటం వల్ల పురుగు తెగుళ్ళు అన్నీ అటాక్ చేసి ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు ఈ సంవత్సరం పడ్డ వర్షాలకి విల్టు రావటం, కొమ్మకుళ్ళు రావటం, పండాకు తెగులు రావటం, ఇలాంటివన్నీ కూడా ఈ పోషకాల లోపం ఫస్ట్ పోషకాల లోపంతో స్టార్ట్ అయ్యి అది పైకి కనపడేటలికి ఇవన్నీ సమస్యలు ఏర్పడతాయి. అందుకని మీకు నేనేం చెబుతున్నానంటే ఇప్పుడు ఖర్చు అనుకోకుండా ఎకరానికి 10 బ్యాగులు ధాత్రి ఎరువు వాడండి. అవి వాడిన తర్వాత ఒక 2 నుంచి 3 స్ప్రేయింగ్స్ బ్యాక్టీరియా కల్చర్స్ చెబుతాం. ఆ కల్చర్స్ వల్ల ఏమైందంటే నువ్వు భూమిలో ఎరువు ఇవ్వటం వల్ల వారం 10 రోజుల్లో పోషక లోపాలని సరిచేసిద్ది ఆ ఎరువు. రెండోది ఏంటంటే ఈ పైన ఇచ్చే స్ప్రేయింగ్స్ వల్ల న్యూట్రియంట్ డెఫిషియన్సీ భూమి నుంచి వేరు వ్యవస్థ ద్వారా ఈ పని చేస్తుంటే పైన లీఫ్ ఆకుల నుంచి ఇది పనిచేసి ఆ పోషక లోపాలను సరి చేసి కొమ్మకుళ్ళుడు ఇలాంటి వాటిని కవర్ చేసి చేస్తుంది. 2 స్ప్రేలు అవి ఇస్తాము. తర్వాత ఈ పురుగుకి త్రిప్స్ ఉన్నాయి, నల్లతామర పురుగు ఉంది, వాటికి మళ్ళీ వేరే కోర్సు ఒక కంటిన్యూస్గా ఒక 3-4 స్ప్రేలు బయలాజికల్ స్ప్రేస్ చేయండి, తోట తిరిగిపోయింది. ఓకేనా?
సరే.
తర్వాత మీరు రైతులు ఏం చేస్తారంటే చాలామంది ఫీల్డ్లో మనం ఎలా సరౌండింగ్ ఫార్మర్స్ వస్తే మాకు సమస్య ఉందని అడిగితే మేమంతా 50 గ్రాములు 100 గ్రాములు ప్యాకెట్లు కొడుతున్నామండి, మీరేంది లీటర్లు లీటర్లు, మా అన్ని లీటర్లు ఉంటాయి. బయలాజికల్ సైన్స్ అన్నీ 1 లీటరు లీటర్ లీటర్ బాటిల్స్ ఉంటాయి. కొంతమంది రైతులు ఏమంటున్నారంటే మాకు జేబులో పెట్టుకునే మందులు ఉంటే చెప్పండి అని చెబుతున్నారు. అలాంటి ఇప్పట్లో సాధ్యం కాదు. ఈ సైన్స్ని మనం డెవలప్ చేసుకుంటే ముందు ముందుకు వస్తాయి. మీరు లీటర్లు లీటర్లు పోయాల్సి వస్తుంది అని ఫీల్ కాకుండా ఖర్చు తక్కువ ఉంటుంది, కానీ వాడాలి. అదొకటి మనసులో పెట్టుకొని చేయండి.
సరే.
ఓకే.